ఈ రోజు ఈ గొప్పతనం అంతా కూడా నారా లోకేష్ గారిదే. నిరుద్యోగుల కళ్ళలో ఆనందమే కాదు, వాళ్ళ కుటుంబాలు కూడా ఈ రోజు ఆనందంగా ఉన్నాయి. దాదాపు 6 ఏళ్ల పాటు నిరీక్షణ అనేది ఆషామాషి వ్యవహారం కాదు. తాజాగా నిన్న మొన్న చెప్పాడు ఆయన ఏమని, ఇక నుంచి ప్రతి ఏటా డిఎస్సి అంటే ఎన్ని పోస్టులు మిగిలితే అన్ని పోస్టులతో ప్రతి ఏటా కూడా డిఎస్సి తీస్తామని చెప్పారు. ఇది అతిపెద్ద శుభవార్త. నిజంగా ఇది జరిగితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ప్రతి ఏడాది ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నాడు. 5 ఏళ్ల పాటు సాక్షి క్యాలెండర్ వచ్చింది తప్ప ఉద్యోగ క్యాలెండర్ రాలా. కానీ ఈ రోజు నారా లోకేష్ గారు ఒక మాట చెప్పారు, ప్రతి ఏడాది ఎన్ని పోస్టులు ఉంటాయి, 100 ఉంటే 100, 1000 ఉంటే 1000, ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులతో ప్రతి ఏడాది భర్తీ చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఇది నిరుద్యోగులకు శుభపరిణామం. ఏది ఏమైనా 6 ఏళ్ల తర్వాత నిరుద్యోగుల కళ్ళలో ఈ రోజు ఆ రాష్ట్రంలో ఆనందం నిండింది అంటే అది కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి హామీని నెరవేర్చడమే. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి ఓట్లేసినటువంటి నిరుద్యోగ యువత అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి వేసి బాధపడ్డారు. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి వేసి ఎస్ మనం సరైన వ్యక్తికే ఓటేసామని చెప్పి ఈ రోజు నిరుద్యోగ యువత అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.